దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలకు అందరికీ నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. మనం గమనించినట్లయితే మనము చివరి దినాల్లో జీవిస్తూ ఉన్నాం. దేవుని రాకడ సమయంలో మనము జీవిస్తున్నాం. భయంకరమైన సంఘటనలు మనకు జరుగుతూ ఉన్నాయి. అనేక స్థలాల్లో భయంకరమైన దారుణాలు. ఈ యొక్క రెండు రోజుల్లో మనం చూసినట్లయితే దేవుని మందిరాలు అంటించినట్టుగా మనం వింటూ ఉన్నాం, మనం చూస్తూ ఉన్నాం. ఎంత చివరి గడియలో మనము జీవిస్తున్నామో ఒకసారి ప్రతి ఒక్కరము ఆలోచన చేయాలి. ఆయన రాకడ సమీపంలో ఉన్నది. ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నానని దేవాతి దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. అంతేకాదు, ఆ యొక్క యెరూషలేము మందిరము కూడా కట్టడానికి ఆ యొక్క అధికారి పర్మిషన్ ఇచ్చాడు. అంటే దేవుని మందిరము అక్కడ యెరూషలేములో మందిరం ఎప్పుడైతే కట్టబడుతుందో ఆయన రాకడ సమీపంలో ఉంది, ఆయన రాకడ వచ్చేస్తూ ఉన్నది. కానీ మనలో మాత్రం నిర్లక్ష్యం, దేవుని భయము లేకుండా అనేక మంది జీవిస్తున్నారు. క్రైస్తవులమైన మనమే దేవుని భయము లేకుండా జీవిస్తూ ఉన్నాం. దేవుని ఎరిగిన వారము, దేవుని స్తుతిస్తున్న వారము, ప్రతి ఆదివారం దేవుని మందిరానికి వెళ్తున్నాం, దేవుని ఆరాధన చేస్తున్నాం, పాటలు పాడుతూ ఉన్నాం, ప్రార్థన చేస్తున్నాం, వాక్యం చదువుతున్నాం. అయినా సరే ఇంకా సిద్ధపాటు లేని జీవితాలు అనేక మంది జీవిస్తూ ఉన్నారు. జాగ్రత్త, సిద్ధపాటు లేకపోతే నువ్వు ఒకవేళ విడువబడతావేమో. ఆయన రాజ్యంలో నీవు ఉండాలి అంటే నీకేం కలిగి ఉండాలి తెలుసా? సిద్ధపాటు కలిగి ఉండాలి. అసలు ఆయన రాజ్యంలో నువ్వు అడుగు పెట్టాలంటే ఆయన ఏం సెలవిస్తున్నాడు, నువ్వు ఎలా ఉండాలని ఆయన కోరుకుంటున్నాడో తెలుసా? ఒకసారి వాక్య గ్రంథం మనం చూద్దాం. యోహాను రాసిన సువార్త మూడో అధ్యాయం మనం చూసినట్లయితే, మూడో అధ్యాయం మూడో వచనం మనం చదివినట్లయితే అక్కడ దేవాతి దేవుడు ఒక మాట సెలవిస్తున్నాడు. ఇక్కడ ఒక ఆ నికోదేమన్న ఒక వ్యక్తి వచ్చి దేవుని దగ్గర అడుగుతున్నాడు, అయ్యా నేను నీ రాజ్యంలో వారసుడిగా ఉండాలంటే, లేకపోతే నీ రాజ్యంలో నేను ప్రవేశించాలంటే నేను ఎలా ఉండాలి, నేనేం చేయాలి, నేనేం చేస్తే నీ రాజ్యంలో ప్రవేశిస్తాను అని చెప్పి అక్కడ నికోదేము అడుగుతూ ఉన్నాడు దేవాతి దేవుని. అయితే దేవుడు ఒక మాట సెలవిస్తున్నాడు అక్కడ, ఏమని అంటే, ఒకడు కొత్తగా జన్మిస్తేనే గాని నా రాజ్యంలో ప్రవేశించలేడు అనేసి దేవాతి దేవుడు సెలవిస్తున్నాడు. అయితే నికోదేము అంటాడు, అయ్యా కొత్తగా జన్మించడం అంటే ఎలా? నేను మరలా తల్లి గర్భంలోనికి నేను మరలా వెళ్ళి నేను మరలా ఎలా జన్మించగలను అని చెప్పి అక్కడ నికోదేము ఒక ప్రశ్న వేస్తూ ఉన్నాడు దేవాతి దేవుణ్ణి. అయితే పరిశుద్ధ దేవుడు అంటూ ఉన్నాడు, ఏమంటున్నాడు తెలుసా? ఒకడు నీటి మూలంగాను ఆత్మ మూలంగాను జన్మించితేనే గాని దేవుని రాజ్యంలో ప్రవేశింపలేడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నానని ఆయన సెలవిస్తూ ఉన్నాడు. ఇక్కడ ఏమంటూ ఉన్నాడంటే, నువ్వు నీటి మూలంగా జన్మించాలి, రెండవదిగా ఆత్మ మూలంగా జన్మించాలి. నువ్వు నీటి మూలంగా జన్మించి ఆత్మ మూలంగా జన్మించకపోతే ఆయన రాజ్యంలో నువ్వు ప్రవేశించలేవు. ఆయన రాజ్య వారసురాలుగా వారసుడిగా నీవు ఉండాలి. ఆయన రాజ్యంలో నీవు ఉండాలి అంటే నీవు మొదటిగా నీటి మూలంగా రక్షింపబడిన వాడగా నువ్వు ఉండాలి. రెండవదిగా పరిశుద్ధాత్మ పొందుకునే ఆ అభిషేకం నీకు ఉండాలి. అటు జీవితాన్ని కలిగి జీవించాలి నీవు.
ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడు నిశ్చయముగా అని చెప్తూ ఉన్నాడు. నువ్వు నీటి ద్వారా బాప్తిసం పొందితే సరిపోతుంది, నా రాజ్యంలో వచ్చేస్తావంటలేదు. కానీ నువ్వు నీటి మూలంగా బాప్తిసం పొందాలి. రెండవగా పరిశుద్ధాత్మ అభిషేకం నువ్వు పొందుకోవాలి. పరిశుద్ధాత్మ లేకపోతే నువ్వు నా రాజ్యంలో అడుగు పెట్టలేవని ఆయన సెలవిస్తూ ఉన్నాడు. మరి మన జీవితాలు ఎలా ఉంటున్నాయి? పరిశు బాప్తిసం పొందుకున్నాను సరిపోయిందిలే అని ఒకవేళ సరిపెట్టేసుకుంటున్నావేమో ఈ రోజు నీవు. కానీ ఆయన అంటున్నాడు, నువ్వు బాప్తిసం పొందుకున్నంత మాత్రాన నా రాజ్యంలో నువ్వు ఉంటావని చెప్పట్లేదు ఆయన. నువ్వు పరిశుద్ధాత్మ పొందుకోవాలి అని సెలవిస్తూ ఉన్నాడు. పరిశుద్ధత లేకుండా ఎవడును ప్రభుని చూడలేడు, ఎవడు ఆయన రాజ్యంలో అడుగు పెట్టలేడు. కనుక మనం అటువంటి అభిషేకం కోసం కనిపెట్టే వారంగా ఉండాలి. ఎందుకంటే చివరి గడియలో మనమున్నాము గనుక ఇచ్చిన సమయాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి. యోహాను కూడా అంటాడు, నేను నీటిలో బాప్తిస్మిస్తున్నాను కానీ నా వెనక వచ్చేవాడు పరిశుద్ధాత్మలో బాప్తిస్మిస్తాడు. మరి మనం ఏం చదువుతున్నాం? వాక్యాన్ని వాక్యాన్ని ఏం నమ్ముతున్నాం? ఏం పాటిస్తూ ఉన్నాం? ఇంకా పరిశుద్ధాత్మ బాప్తిసంతోటే మనం సరిపెట్టేసుకుంటే పరిశుద్ధాత్మ పొందుకునేది ఎప్పుడు? ఆయన రాజ్యంలో అడుగు పెట్టేది ఎప్పుడు? ఆయన త్వరగా వచ్చుచున్న దేవుడు. సూచనలు జరుగుతూ ఉన్నాయి, అనేక స్థలాల భయంకరమైన సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. మన కళ్ళ ముందు అనేకమైనవి మనము చూస్తూ ఉన్నాం. ఇంకా నిర్లక్ష్యంతో ఒకవేళ ఉంటున్నామేమో. ఒకవేళ నువ్వు నీటి మూలంగానే బాప్తిసం తీసుకొని పరిశుద్ధాత్మ పొందుకోలేని స్థితిలో నువ్వు ఉన్నావేమో. ఆయన అంటున్నాడు, ఒక సంఘాన్ని ఆయన అంటున్నాడు. ఏంటి ఆ సంఘం అంటే, ప్రకటన గ్రంథం మూడో అధ్యాయము మొదటి వచనం మనం చూసినట్లయితే ఇక్కడ సార్దీసులో ఉన్న సంఘపు దూతతో ఆయన సెలవిస్తున్నాడు, సంఘంతో మాట్లాడుతున్నాడు. ఏమని అంటే, నువ్వు జీవించుచున్నావు అన్న పేరు మాత్రం ఉంది కానీ నీవు మృతుడవే అని ఆయన సెలవిస్తున్నాడు. అవును, దేవుని ఆత్మ లేకపోతే నువ్వు మృతుడవే. నువ్వు అనుకుంటున్నావు నేను జీవిస్తున్నాను, సంతోషంగా ఉంటున్నాను, తింటున్నాను, త్రాగుతున్నాను, తిరుగుతున్నాను, ఎంజాయ్ చేస్తున్నాను అని నువ్వు అనుకుంటున్నావేమో కానీ నువ్వు ఎలాగున్నావో తెలుసా? చచ్చిన స్థితిలో ఉన్నావు, మృతుడవుగా నీవు ఉంటున్నావు, నువ్వు జీవించలేవు. నీలో పరిశుద్ధాత్మ గనుక ఉండినట్లయితే, ఆయన అభిషేకాన్ని గనుక నువ్వు పొందుకున్నట్లయితే నువ్వు జీవించుచున్నావు. అందుకే రోమాలో కూడా ఒక మనకు మాట కనబడుతూ ఉంది. ఎనిమిదో అధ్యాయము ఐదో వచనం మనం చూసినట్లయితే చివరిన ఒక మాట కనబడుతుంది, శరీరానుసారమైన మనసు మరణము, ఆత్మానుసారమైన మనసు జీవమునకు సాధనమై ఉన్నది. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. శరీరానుసారమైన మనసు ఎలా ఉంది? మరణమై ఉంది. నువ్వు ఆత్మానుసారంగా నువ్వు జీవించకపోతే నువ్వు మృతుడవే.
పదమూడవ వచనంలో కూడా ఇంకొక మరొక మాట మనకు కనబడుతుంది. మీరు శరీరానుసారంగా జీవించిన యెడల చావవలసిన వారై ఉన్నారు, కానీ ఆత్మ చేత శరీర క్రియలను చంపిన యెడల జీవించెదరు. నువ్వు ఆత్మ లేకుండా శరీరానుసారంగా ఒకవేళ జీవిస్తున్నావేమో, దేవుని వాక్యం అంటుంది నువ్వు చావవలసిన వాడివే, నువ్వు బ్రతుకు బ్రతుకున్నానని నువ్వు అనుకుంటున్నావేమో కానీ నువ్వు బ్రతికి లేవు అని వాక్యం సెలవిస్తుంది. మన జీవితాలు ఎలాగున్నాయి? ప్రతి ఒక్కరు మీ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరము ఎవరికి వారు విమర్శ చేసుకునే వారంగా మనం ఉండాలి. ఎవరికి వారే ఎవరికి వారే విమర్శ చేసుకోవాలి. ఒకవేళ ఈ క్షణమందు ఈ గడియందు నువ్వు విమర్శ చేసుకోకపోతే నువ్వు తీర్పులో నిలబడతావు, అగ్ని పాలవుతావు, నరకంలో నువ్వు వేతనలు పడవలసిన సమయం వస్తూ ఉంది. కనుక దేవుడు మంచి చక్కటి సమయాన్ని మనకిచ్చాడు. ఎంతో మందికి లేదు ఈ సమయం, ఎంతో మంది ఈ సమయాన్ని చూడలేని స్థితిలో ఉన్నారు. కనుక దేవుడు మనకిచ్చిన ఈ సమయాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి. ఆ భయంకరమైన మరణాల నుంచి మనల్ని దేవుడు తప్పించాడు. భయంకరమైన సంఘటనల నుంచి మనల్ని దేవుడు తప్పించుకుంటూ వచ్చాడు. కరోనా సమయంలో అనేక మంది మన కళ్ళ ముందే చనిపోయారు. ఆక్సిజన్ అందిన వారు చనిపోయారు, అందని వారు చనిపోయారు. అనేక మంది ఆసుపత్రిలో బెడ్ మీద ఉన్నవారు చనిపోయారు, బెడ్ దొరక్క చనిపోయారు, డాక్టర్లు చనిపోయారు, నర్సులు చనిపోయారు, గొప్ప గొప్ప వారు చనిపోయారు, వైద్యం అందిన వారు చనిపోయారు, అందని వారు చనిపోయారు. కానీ నిన్ను నన్ను ఎందుకు బ్రతికించాడో తెలుసా? నువ్వింకా మారాలి, నువ్వు ఆయనకు కావాలి కనుక నిన్ను బ్రతికించాడు ఆయన. నువ్వు చనిపోవడం ఆయనకి ఇష్టం లేదు, నీ ఆత్మ నరకానికి వెళ్ళిపోవటం ఆయనకి ఇష్టం లేదు. అందుకే అటువంటి భయంకరమైన సంఘటనలో నువ్వు ఇంటి కరోనా వచ్చినా సరే, నువ్వు ఇంకా ఇంటి దగ్గరే ఉన్నా సరే నిన్ను బ్రతికించాడు తెలుసా ఆయన. ఆయనది ఎంత ప్రేమ. నీ కళ్ళ ముందు అనేక మంది చనిపోయారే, యవనస్తులు చనిపోయారు, బలమైన వారు చనిపోయారు, అందమైన వారు చనిపోయారు, డబ్బున్న వారు చనిపోయారు. నీలో ఏ బలము లేకపోయినా, ఏ యొక్క అందము లేకపోయినా, ఏమి లేకపోయినా సరే నిన్నెందుకు బ్రతికించాడో తెలుసా? నువ్వు ఆయనకు కావాలి కనుక, నువ్వంటే ఆయనకి ఇష్టము కనుక. నా ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వంటే ఆయనకి ప్రేమ, నువ్వంటే ఆయనకి చాలా ఇష్టం, అందుకే నిన్ను బ్రతికించాడు ఆయన. అయ్యో నా కుమార్తె మరణిస్తే నరకానికి వెళ్ళిపోతుందే, నా కుమార్తె ఇంకా నా ఆత్మ పొందుకోలేదు, ఇంకా బ్రతికిస్తే నా కుమార్తె నా ఆత్మ పొందుకుంటుంది, నన్ను ఆరాధన చేస్తుంది, నన్ను స్తుతిస్తుంది, నా రాజ్యంలో నా పక్కన నిలబడుతుందని చెప్పి ఆయన ప్రేమతో నిన్ను బ్రతికించాడు. నువ్వు అనుకోనవచ్చు, అయ్యో నేను ట్యాబ్లెట్లు వేసుకున్నాను కనుక బ్రతికాను, నేను నాకు నాలో ఆరోగ్యం ఉన్నది కనుక బ్రతికాను నువ్వు అనుకుంటున్నావేమో. లేదు లేదు లేదు, జీవం గల దేవుడు నిన్ను కోరుకున్నాడు గనుక నువ్వు బ్రతుకున్నావు. ఆయన నిన్ను చూశాడు గనుక నువ్వు బ్రతుకున్నావు. ఆయన నిన్ను ప్రేమించాడు గనుక నువ్వు ఈరోజు బ్రతుకున్నావు. ఆయన ఏమంటున్నాడో తెలుసు? అదే ప్రేమతో అంటున్నాడు, నువ్వు బాప్తీసం తీసుకున్నావు కదా, ఇంతకాలము దేవుని మందిరంలో ఆరాధన చేస్తున్నావు కదా, నా మందిరానికి వస్తున్నావు, నన్ను స్తుతిస్తున్నావు, నా నన్ను ఘనపరుస్తున్నావు కదా, నా ఆత్మను కూడా పొందుకో నా కుమార్తె అని పిలుస్తున్నాడు ఆయన. నా ఆత్మను పొందుకుంటే నువ్వు జీవిస్తావు అంటున్నాడు ఆయన. యెహెజ్కేలుతో ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. ఒక సందర్భంలో యెహెజ్కేలుని ఒక ప్రదేశానికి తీసుకెళ్ళాడు. ఒక లోయకు తీసుకెళ్ళినప్పుడు అప్పుడు దేవాతి దేవుడు ఆ స్థలంలో నిలబెట్టి యెహెజ్కేలుతో అంటున్నాడు. ఏమంటున్నాడు తెలుసా? నీకు ఇక్కడ ఏం కనిపిస్తుంది యెహెజ్కేలు అన్నప్పుడు యెహెజ్కేలు అంటున్నాడు, అయ్యా ఇక్కడ ఎండిన ఎముకలు కనిపిస్తున్నాయి అని సెలవిస్తూ ఉన్నాడు. సమస్తం అక్కడ ఉన్నవన్నీ ఎండిన ఎముకలు, ఎండిపోయే జీవం లేదు, నిర్జీవమైపోయిన ఎముకలు అవి. అయితే దేవుడు అంటున్నాడు, అవి బ్రతకగలవా అని అడుగుతూ ఉన్నాడు. యెహెజ్కేలు అంటున్నాడు, అయ్యా నీకే తెలుసది అంటున్నాడు. అయితే దేవాతి దేవుడు అక్కడ ఏం సెలవిస్తున్నాడు తెలుసా? అవి బ్రతుకున్నట్లుగా నీవు ప్రవచించు అంటూ ఉన్నాడు. ఎప్పుడైతే యెహెజ్కేలు ప్రవచనం ఎత్తి ప్రవచిస్తూ ఉన్నాడో, అతడు ప్రవచిస్తూ ఉండగానే అక్కడ గొప్ప అద్భుతం జరిగింది, మహా గొప్ప అద్భుతం. అతడు ప్రవచించకుండా ప్రవచించడం ఇంకా ముగించలేదు. ప్రవచిస్తూ ఉండగానే అక్కడ గడగడమని శబ్దం మొదలైంది. ఏంటి ఆ శబ్దం అంటే, ఆ ఎముకలన్నీ వేటికి అవి సెపరేట్ అయిపోయి ఏ బాడీకి అవి అతుక్కొని అవి సజీవంగా నిలబడ్డాయి. ఒక అవి మనిషి రూపంలోకి వచ్చేసాయి. కానీ వాటిలో ఏం లేదో తెలుసా? జీవాత్మ లేదు, వాటిలో ఆత్మ లేదు. అయితే దేవాతి దేవుడు అంటున్నాడు, మరలా ప్రవచించుమని సెలవిస్తూ ఉన్నాడు. ఎప్పుడైతే యెహెజ్కేలు ప్రవచించాడో వెంటనే ఆ ఎముకలకి శరీరం ఏర్పడింది, నరాలు ఏర్పడ్డాయి. ఆ ఎముకల్లోకి ఏమొచ్చిందో తెలుసా? జీవాత్మ వచ్చింది. దేవునికి మహిమ కలుగును గాక. ఎంత గొప్ప కార్యం జరిగింది ఇక్కడ. మనం ఒకసారి ఆ వాక్యాన్ని మనం చూస్తున్నట్లయితే యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఏడు అధ్యాయము ఎనిమిదో వచనం చూద్దాం. ఇక్కడ యెహెజ్కేలు ఏమంటున్నాడు? నేను చూచుచుండగా నరములను మాంసమును వాటి మీదికి వచ్చెను, వాటిపైన చర్మము కప్పెను, అయితే వాటిలో జీవాత్మ ఎంత మాత్రము లేకపోయెను. అవి నరాలు ఏర్పడ్డాయి, శరీరం ఏర్పడింది, కానీ వాటిలో ఏమి లేదు, జీవం లేదు. కనుక అవి లేచి నిలబడలేకపోయాయి. కానీ మరలా అక్కడ ఏం జరిగిందంటే పదో అధ్యాయం పదో వచనం మనం చూసినట్లయితే, ఆయన నాకు ఆజ్ఞాపించినట్లుగా నేను ప్రవచింపగా జీవాత్మ వానిలోనికి వచ్చెను, వారు సజీవులై లేచి లెక్కింప శక్యము కాని మహాసైన్యమై నిలిచిరి. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా.
ఇక్కడ ఏం జరిగిందంటే యెహెజ్కేలు ప్రవచించగానే జీవాత్మ వారిలోకి వెళ్ళి అవి సజీవమై లేచి కూర్చున్నాయి, మిక్కిలి మహాసైన్యమై కూర్చున్నాయి. ఈ రోజు నీలో ఆత్మ ఉందా? నువ్వు సజీవుడిగా ఉన్నావా? లేకపోతే చచ్చిపోయిన స్థితిలో ఉన్నావా? లేకపోతే ఎండిన ఎముకల వలె నీవు ఉంటున్నావేమో. ఒకవేళ ఎండిన ఎముకల్లో జీవం లేదు, కానీ ఎప్పుడైతే దేవుని జీవాత్మ వానిలోకి వచ్చిందో అవి సజీవంగా నిలబడ్డాయి. మరొక వాక్యం అదే అధ్యాయంలో పద్నాలుగో వచనంలో ఇక్కడ మరొక మాట మనకు కనబడుతుంది. నేను యెహోవానై ఉన్నానని మీరు తెలుసుకొందురు, మీరు బ్రతుకున్నట్లు నా ఆత్మను మీలో ఉంచి మీ దేశంలో మిమ్మల్ని నివసింపజేసేదను. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు ఇక్కడ ఏమని సెలవిస్తూ ఉన్నాడంటే, మీరు బ్రతుకున్నట్లు నా ఆత్మ మీలోకి పంపుతున్నాను, మీలో ఉంచుతున్నాను అంటున్నాడు. ఇప్పుడు చెప్దాం, ఇప్పుడు ఆలోచన చేద్దాం మనం. నువ్వు దేవుని ఆత్మ పొందుకుని ఉన్నావా? పరిశుద్ధాత్మ పొందుకొని ఉన్నావా? బాప్తిసం పొందుకున్నావా? సరే, పరిశుద్ధాత్మ పొందుకున్నావా? ఒకవేళ నీవు పరిశుద్ధాత్మ పొందుకోకపోతే నీ స్థితి ఎలా ఉంది? ఇక్కడ దేవుడు అంటున్నాడు, నీవు బ్రతుకున్నట్లు నా ఆత్మ నీలో ఉంచుతానంటున్నాడు. మరి ఆయన ఆత్మ నీలో లేకపోతే నువ్వు బ్రతుకున్నావా, చచ్చిపోయినావా? ఆయన ఆత్మ నీలో ఉంటేనే నువ్వు బ్రతుకున్నావు అంటున్నాడు ఆయన. కానీ నీవేమో ఆయన ఆత్మ పొందుకోకుండా నేను బ్రతుకున్నాను, నేను జీవిస్తున్నాను, తింటున్నాను, త్రాగుతూ ఉన్నాను, ఎంజాయ్ చేస్తున్నాను నువ్వు అనుకుంటున్నావు. ఆయన అంటున్నాడు, నా రాకడ సమీపంలో ఉన్నది, నువ్వు బ్రతుకున్నట్లు నా ఆత్మ నీలోకి పంపుతానంటున్నాడు. ఆ ఆత్మను పొందుకోవడానికి మనం సిద్ధంగా ఉండాలి. ఆయన పక్షపాతి కాదు. ఆయన ప్రతి ఒక్కరి మీద ఆయన ఆత్మను కృమ్మరిస్తానని వాగ్దానం చేశాడు. మంచి వారికే ఇస్తాడు, చెడ్డ వారికి ఇవ్వరు, వారికే ఇస్తారు, వీరికి ఇవ్వరు, అది కాదు. ఆయనకి ఏ భేదం లేదు. ఎవరైతే తన జీవితాన్ని మార్చుకొని, తన బ్రతుకును మార్చుకొని, హృదయాన్ని కడుక్కొని బాప్తిస్మం పొందుకొని ఆయన పాదాలు ఎప్పుడైతే పట్టుకుంటావో ప్రతి ఒక్కరి మీద ఆయన ఆత్మను కృమ్మరిస్తానని వాగ్దానం చేస్తున్న దేవుడు. అంత్య దినాలు ప్రతి ఒక్కరి మీద నా ఆత్మను కృమ్మరిస్తానని చెప్పి ఆయన ముందుగా సెలవిచ్చాడు యోవేలు ప్రవక్త ద్వారా. ఆయన ఆరోహణమై వెళ్ళినప్పుడు ఆయన శిష్యులతో చెప్తూ ఉన్నాడు, మీరెక్కడికి వెళ్ళొద్దు, నా ఆత్మ కోసం కనిపెట్టండి, నేను ఆదరణకర్తను మీకోసం పంపుతూ ఉన్నానని సెలవిస్తూ ఉన్నాడు. అందుకే లూకా సువార్త పదకొండు అధ్యాయం పదమూడవ వచనంలో కూడా ఆయన చక్కటి మాట అంటున్నాడు, పరలోకమందున మీ తండ్రి తన్ను అడుగు వారికి పరిశుద్ధాత్మని ఎంతో నిశ్చయముగా అనుగ్రహించునని సెలవిస్తున్నాడు. పరిశుద్ధాత్మను నువ్వు అడిగితే నిశ్చయముగా ఇస్తానంటున్నాడు ఆయన. మరి ఇంకెందుకు ఆలస్యం, ఇంకెందుకు నువ్వు నిర్లక్ష్యం చేస్తున్నావు? ఆయన ఖచ్చితంగా ఇస్తాను, నిశ్చయంగా ఇస్తానని నేను వాగ్దానం చేస్తే ఆ వాగ్దానాన్ని చేత పట్టుకొని అడగకుండా ఒక చేత కాని వాడుగా, చేత కాని దాని వలె నువ్వు ఒకవేళ ఉంటున్నావేమో వ్యర్థముగా.
ఆయన అంటున్నాడు, నువ్వు అడుగు నేను ఇస్తాను అంటున్నాడు. ఆయన శిష్యులకి అదే సెలవిచ్చాడు ఆయన. మీరు కనిపెట్టండి, ప్రార్థన చేయండి, నా ఆత్మను మీ మీద కృమ్మరిస్తానని సెలవిచ్చాడు. ఆయన మాట ప్రకారము, ఆయన ఇచ్చిన వాగ్దానం ప్రకారము ఆయన శిష్యులు చెదిరిపోకుండా, ఎక్కడికి ఎక్కడికి వెళ్ళిపోకుండా వారి యొక్క మేడగదిలో ప్రార్థన చేస్తూ ఉన్నారు, కనిపెడుతూ ఉన్నారు, ఉపవాసంతో దేవుని అడుగుతూ ఉన్నారు. వారు ప్రార్థిస్తూ ఉండగా అక్కడ ఏం జరిగిందో తెలుసా? మహా గొప్ప అద్భుతం జరిగింది. దేవునికి మహిమ కలిగిన గాక. వారు దేవుని స్తుతిస్తూ ఉండగానే, దేవుని ప్రార్థన చేస్తూ ఉండగానే వారి మీదికి దేవుని అభిషేకం దిగి వచ్చింది, దేవుని అగ్ని దిగి వచ్చింది. హల్లెలూయా. ఈ రోజు నువ్వు ప్రార్థన చేస్తే దేవుని అభిషేకం దిగి రాదా నీ మీదకి? నువ్వు అడిగితే దేవుని అగ్ని నీ మీదకి దిగి రాదా? ఆయన మాట ఇచ్చాడు కదా. మాట ఇచ్చే దేవుడు మాట తప్పే దేవుడు కాదు మన దేవుడు. ఆయన నరమాత్రుడు కాదు మాట తప్పడానికి. ఆయన మాట ఇచ్చాడంటే ఆయన నెరవేర్చే దేవుడు అయినాడు. మన దేవుడు సజీవుడు, నిజమైన దేవుడు, సత్యవంతుడు. ఆయన అబద్ధమాడువాడు కాదు ఆయన. నీవు నేను ఆడతాం అబద్ధాలు, కానీ దేవుడు అబద్ధమాడు దేవుడు కాదు. ఆయన చెప్పాడు అంటే చెయ్యక మానడు. ఆయన చెప్పాడు, మాట ఇచ్చాడు, మీరు అడిగితే పరిశుద్ధాత్మను ఎంతో నిశ్చయముగా మీకు అనుగ్రహిస్తానని. కానీ ఇంకా మనం దేవుని అభిషేకాన్ని పొందుకోవట్లేదంటే కారణం ఏంటో తెలుసా? నువ్వు అడగట్లేదు గనుక, నువ్వు ఆయన ఇచ్చిన మా వాగ్దానాన్ని నమ్మట్లేదు గనుక నీవు పొందుకోలేకపోతూ ఉన్నావు. ఆనాడు అపోస్తులు నమ్మారు, విశ్వాసం ఉంచారు గనుకనే వారు దేవుని అభిషేకాన్ని పొందుకున్నారు. భాషలతో మాట్లాడటం మొదలు పెట్టారు. చదువురాని పామర్లు వారు, జ్ఞానం లేని వారు అయినా సరే, విద్య లేని వారు అయినా సరే దేవుని అభిషేకాన్ని పొందుకున్నారు. వారు వెళ్తూ ఉండగా భూమిని తల క్రిందులు చేయవారు వచ్చిచున్నారని వారి గురించి చెప్పుకున్నారు. దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు నీకే సాక్ష్యం ఉంది. నువ్వే స్థితిలో ఉన్నావు? నువ్వు బ్రతకడానికి ఆయన ఆత్మను మనలో పంపుతాను అని సెలవిస్తూ ఉన్నాడు ఆయన. కనుక మనము చివరి దినాల్లో ఉన్నాము కనుక కడవరి దినాలు, కడవరి గడియలో మనం ఉంటున్నాం. ఒకవేళ ఎంతవరకు దేవుని ఆత్మ పొందుకోకుండానే నువ్వు జీవించావేమో, దేవుని ఆత్మ అనుగ్రహించి మన దేవుని అడగకుండానే నువ్వు ప్రార్థన చేసావేమో, ఇకనైనా మన జీవితాన్ని మార్చుకుందాం, ఇకనైనా మన బ్రతుకుని మార్చుకుందాం. అడుగుదాం ఆయన్ని, అయ్యా నీ ఆత్మతో నింపు, అంత్య దినాలు ప్రతి ఒక్కరి మీద ఆత్మను కృమ్మరిస్తానని సెలవిచ్చావు కదా, నీ ఆత్మతో నింపయ్యా అని మనం అడిగినట్లయితే ఆయన తన ఆత్మతో నింపి మనల్ని బ్రతికించే దేవుడయ్యినాడు. తన ఆత్మ గనక నువ్వు పొందుకున్నట్లయితే నువ్వు సజీవుడవు, నువ్వు మృతుడవు కాదు, నువ్వు నిత్యము జీవిస్తావు. నువ్వు జీవిస్తావు అంతేకాదు, ఆయన రాజ్యంలో కూడా జీవిస్తావు, ఆయనతో నీవుంటావు. ఆయన వచ్చినప్పుడు ఆయన అంటాడు కదా, నిన్ను బలానమ్మకమైన మంచి దాసుడా, మంచి దాసురాలా అని పిలుస్తాడు ఆయన.
ఆ విధంగా పిలిపించుకోవాలి అంటే, ఆ విధంగా పిలిపించుకునే స్థితిలో నీవు ఉండాలి అంటే ఆయన ఆత్మను పొందుకునే స్థితిలో మనం ఉండాలి. ఆయన ఆత్మతో ఆరాధించే స్థితిలో మనం ఉండాలి. ఆత్మతో ఘనపరిచే స్థితిలో మనం ఉండాలి. ఆత్మ లేనివాడు నావాడు కాడు అంటున్నాడు. ఆయనకి వ్యతిరేకంగా ఉండి మనం ఏమీ చేయలేము. ఆయన ఆత్మ నీలో ఉన్నట్లయితే నీకు దేవుడు గొప్ప బలాన్ని ఇస్తాడు. ఆ ఎండిన ఎముకలు అవి జీవం లేనివి, పనికిరానివి. ఎప్పుడైతే దేవుని అభిషేకము, దేవుని ఆత్మ వానిలోనికి వచ్చిందో మిక్కిలి మహాసైన్యమై నిలిచారని వాక్యం సెలవిస్తుంది. నువ్వు అనుకోవచ్చు, నేను ఒంటరి వాడను, ఒంటరి దానిని, పనికిరాని దానిని, అయ్యో నాకెవరూ లేరు, నన్ను ఎవరూ పట్టించుకోవట్లేదు అని నువ్వు బాధపడొచ్చు. కానీ ఎప్పుడైతే దేవుని అభిషేకాన్ని నువ్వు పొందుకుంటావో, దేవుని ఆత్మతో నింపబడతావో, నువ్వు ఒంటరి అయినా పదివేల మందితో సమానం, వెయ్యి మందితో సమానం నీవు. దావీదు ఒక్కడే గొల్యాతు ముందు నించున్నప్పుడు ఒంటరి వాడు, చిన్నవాడు, పనికిరాని వాడు. కానీ ఎప్పుడైతే దావీదు పక్షానికి దేవుడు దిగి వచ్చాడో, దేవుడు ఎప్పుడైతే అతని పక్షాన నిలబడి యుద్ధం చేశాడో, గొల్యాతుని జయించగలిగాడు దావీదు. ఈరోజు దేవుని ఆత్మతో నువ్వు నింపగలిగితే నీ ముందు ఎటువంటి సమస్యలైనా ఉండొచ్చు, ఎంత పెద్ద శోధనలైనా నీ ముందు ఉండొచ్చు, యెరికో కోట గోడల వంటి సమస్యలు నీ జీవితంలో ఉండవచ్చు. అది కుటుంబ సమస్య అయినా, లేకపోతే భర్త బిడ్డల సమస్య అయినా సరే, ఏదైనా సరే, నీ జీవితంలో ఏ సమస్య ఉన్నా సరే దేవుడు వాటి నుంచి నీకు విజయాన్ని ఇచ్చే దేవుడై ఉన్నాడు. అంతేకాదు, దోదో కుమారుడైన ఎలియాజరు ఒంటరిగా పోరాడుతూ ఉన్నాడు. ఫిలిష్తీయులతో వారు యుద్ధం చేస్తున్నప్పుడు అందరూ వెనక్కి తిరిగి వెళ్ళిపోతూ ఉన్నారు. కానీ దోదో కుమారుడైన ఎలియాజరు ఒక్కడే నిలబడ్డాడు. ఇజ్రాయేల్ పక్షాన ఒక్కడే ఒంటరిగా పోరాడాడు ఆ సైన్యంతో. ఆ సైన్యాన్ని అంతటిని హతము చేసి ఇజ్రాయేల్కి విజయాన్ని తీసుకొచ్చాడు. కారణం ఏంటో తెలుసా? ఆ యొక్క ఎలియాజరు వెంట ఎవరున్నారో తెలుసా? జీవము కలిగిన దేవుడున్నాడు. ఈ రోజు దేవుని ఆత్మ నీలో ఉన్నట్లయితే నీ కుటుంబంలో నీకు విజయం, నీ జీవితంలో నీకు విజయం. అయ్యో నాకు ఈ సమస్య తీరట్లేదే, ఈ బాధ తొలగిపోవట్లేదే, ఈ వ్యాధి నన్ను విడిచిపెట్టట్లేదని నువ్వు బాధపడుతున్నావేమో. ఆయన ఆత్మ గనక నీలోకి వచ్చినట్లయితే నీవు యుద్ధం చేయవలసిన చేయవలసిన అవసరం లేదు, నువ్వు పని చేయవలసిన అవసరం లేదు. నీ పక్షాన యుద్ధము చేయగలిగిన సమర్థుడు నీతో ఉన్నాడు. నీ పక్షాన నిలబడి సమస్తాన్ని ఓడించగల శక్తిమంతుడు నీలో ఉన్నాడు. సంసోనిని దేవుని ఆత్మ సంసోన్లోనికి వచ్చి ప్రేరేపించినప్పుడు సంసోన్ ఏం చేస్తున్నాడు తెలుసా? యుద్ధము చేస్తున్నాడు, బలాన్ని పొందుకుంటున్నాడు. దేవుని ఆత్మ అతనిలోనికి వచ్చి అతన్ని రేపెను అని అక్కడ మనకు కనబడుతుంది. న్యాయాధిపతుల గ్రంథం పదిహేను అధ్యాయం పద్నాలుగు వచనము. అంతేకాదు పద్నాలుగు అధ్యాయం పంతొమ్మిది వచనంలో కూడా మాటలు మనకు కనబడతాయి. ఎప్పుడైతే దేవుని ఆత్మ సంసోన్లోకి వచ్చిందో దేవుడు సంసోన్ని రేపుతూ వచ్చాడు. ఆ సమయంలో సంసోను అనేక మందిని అక్కడ జయించినట్లుగా మనం చూస్తున్నాం. దా గాడిద యొక్క దవడ ఎముకతో వెయ్యి మందిని చంపినట్లుగా ఇవన్నీ మనం చూస్తున్నాం. ఎప్పుడో తెలుసా? దేవుని ఆత్మ అతనిలోనికి వచ్చినప్పుడు. ఈరోజు నీ జీవితంలో ఓటమి ఎందుకో తెలుసా? నువ్వెందుకు ఇంకా నిరాశతో వేదనతో నీవు ఉంటున్నావో తెలుసా? దేవుని ఆత్మలో నీవు ఆనందించట్లేదు కనుక, దేవుని ఆత్మ నీవు పొందుకోవట్లేదు కనుక.
చార్జర్ ఉందారా? చార్జర్
ఈరోజు నీవు దేవుని ఆత్మను పొందుకున్నట్లయితే దేవుడు నీకు గొప్ప శక్తినిచ్చేవాడై ఉన్నాడు. దేవుని ఆత్మతో నువ్వు నింపబడినట్లయితే నీకు మిక్కిలి ఆనందాన్ని ఇచ్చే దేవుడైనాడు. నీ కుటుంబంలో సంతోషాన్ని ఇస్తాడు. నీ యొక్క జీవితంలో సమాధానాన్ని ఇచ్చే దేవుడైనాడు. కనుక ప్రతి ఒక్కరూ ఒక నిశ్చయత తీసుకోవాలి.
చార్జర్ ఎవరా?
మనం ఒక నిర్ణయం తీసుకుందాం ఈరోజు. దేవా, నీ కోసం మేము బ్రతుకుతాం, నీ ఆత్మతో నేను నింపబడతాను, నీ ఆత్మ నాకు కావాలని నువ్వు అడిగినట్లయితే ఆయన ఖచ్చితంగా ఆత్మనిచ్చే దేవుడై ఉన్నాడు. తన ఆత్మతో నింపే దేవుడై ఉన్నాడు మన దేవుడు. ఆయన శక్తిమంతుడు, గొప్ప దేవుడు, జాలి కలిగిన దేవుడు. ఆయన మాట ఇచ్చి తప్పే దేవుడు కాదు. నిన్ను నన్ను ప్రేమిస్తున్న దేవుడు. సమస్తాన్ని ఆయన నోటి మాట చేత సృష్టించి పనికిరాని మనల్ని మాత్రం ఆయన స్వహస్తాలతో చేసుకున్నాడు. ఎందుకో తెలుసా? నువ్వంటే అంత ప్రేమ ఆయనకి. ఆయన అంటున్నాడు, నీవు నా కుమార్తెవి, నా కుమారుడివి అంటున్నాడు. నీవు నా సొత్తు, నేను విలువ పెట్టుకున్నాను నేను. నువ్వు పరాయి వాడు కాదు, పరాయి దానవు కాదు, నీవు నా సొత్తు అంటున్నాడు ఆయన. నిన్ను విలువ పెట్టుకున్నానమ్మా, నా రక్తం ఇచ్చి నిన్ను కొనుక్కున్నానమ్మా, నువ్వు అడిగితే నేను ఇస్తాను, నువ్వు అడగట్లేదు కనుక నేను ఇవ్వట్లేదు అంటున్నాడు. ఈరోజు అడుగుదామా ఆయన్ని? దేవా, నీ ఆత్మతో నన్ను నింపని అడుగుదామా? నీ పరిశుద్ధాత్మతో నన్ను అభిషేకించయ్యా, నీ ఆత్మ లేకపోతే నేను నీ రాజ్యంలో అడుగు పెట్టలేను కదా నన్ను అడుగుదామా? ఈ మాటలు ఎవరు మాట్లాడుతున్నారో తెలుసా? జీవము కలిగిన దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు మనతో. నికోదేముతో అంటున్నాడు, నువ్వు ఆత్మ మూలంగా నువ్వు జన్మించాలి, నువ్వు కొత్తగా జన్మించాలి, ఆత్మ పొందుకుంటే నేను నా రాజ్యంలో అంటున్నాడు. ఈరోజు మనతో కూడా అదే మాట్లాడుతూ ఉన్నాడు. నువ్వు బాప్తిసం తీసుకున్నా బాగానే ఉంది, దశం భాగాలు ఇస్తున్నా బాగానే ఉంది, నా మందిరానికి వస్తున్నా, పాటలు పాడుతున్నా, వాక్యం వింటున్నా, వాక్యం చదువుతున్నా, అంతా బాగానే ఉంది. కానీ పరిశుద్ధాత్మ ఏది? పరిశుద్ధాత్మ లేకపోతే నా రాజ్యంలో నీకు స్థానం లేదు కదా అంటున్నాడు ఆయన. పొందుకుందాం, దేవుణ్ణి అడుగుదాం, దేవా నీ ఆత్మతో నింపయ్యా, నీ పరిశుద్ధాత్మ శక్తితో నన్ను అభిషేకించేయని ఈరోజు మనం ప్రార్థన చేస్తున్నట్లయితే దేవుడు తన ఆత్మతో మనల్ని నింపబోతూ ఉన్నాడు.
దేవుడు మన యొద్దకు దిగి వచ్చి ఉన్నాడు. ఆయన సన్నిధి మనతో ఉన్నది. ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరి మీద తన ఆత్మతో ఆయన నింపబోతూ ఉన్నాడు. అది నీవెవరివైనా సరే నీ యొక్క జీవితాన్ని మార్చుకొని, నీ పాపాల్ని విడిచిపెట్టి, నీ యొక్క తలంపుల్ని విడిచిపెట్టి, పాపపు తలంపుల్ని విడిచిపెట్టి కనుక ఆయన పాదాలు పట్టుకున్నట్లయితే, అయ్యా నీ కోసమే నేను జీవిస్తానయ్యా, ఇదిగో చివరి దినాల్లో కూడా నాకు ఈ అవకాశాన్ని ఇచ్చావే, నిన్ను స్తుతించే అవకాశాన్ని ఇచ్చావు కదా, నీ కోసం నేను బ్రతుకుతానయ్యా, అయ్యా నీకు నేను సరెండర్ అయిపోతున్నానయ్యా, నీ కోసం నేను జీవిస్తానయ్యా అని నువ్వు చెప్పగలిగితే ఆయన తన ఆత్మతో నింపడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. అడుగుదాం, ఆయన స్తుతిందాం. ఒక ఐదు మనము ఒక ఐదు నిమిషాలు దేవుని మహిమ పరుద్దామా? దేవుని స్తుతిందామా? దేవుని ఆరాధన చేద్దామా? ఈ వాక్యం విన్న నీవు ఈరోజు నీ హృదయాన్ని కడుక్కో, నీ జీవితాన్ని మార్చుకో, నీ తలంపుల్ని మార్చుకో. ఎవరేమనుకుంటారని నీవు ఆలోచన చేయవద్దు. మనుషులు నిన్ను ఆయన రాజ్యంలో చేర్చలేరు. మనుషులు ఎవరు నిన్ను ఆయన రాజ్యంలో నిలబెట్టలేరు. ఆయన రాజ్యంలో నీవు నిలబడాలి అంటే ఆయన ఆత్మ ఒక్కటే నిన్ను తీసుకువెళ్ళేది. ఆయన అంటున్నాడు, నేనే మార్గం, నేనే జీవం, నేనే సత్యం అంటున్నాడు. ఆయన ద్వారా నేను ఆయన రాజ్యంలోనికి వెళ్ళేది. ఆయన నీలో పెట్టేది తన ఆత్మనే, వేరే ఆత్మను పెట్టడు ఆయన, తన ఆత్మనే పెడతాడు. ఎందుకంటే తన ఆత్మకి మాత్రమే తెలుసు ఆయన రాజ్యంలోకి ఎలా వెళ్ళాలో. తన ఆత్మ మాత్రమే నిన్ను ఆయన రాజ్యంలోనికి తీసుకువెళ్ళేది. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ కొద్ది మాటలు విన్న మీరు మన జీవితాల్ని కడుక్కుందాం, దేవునికి ప్రార్థన చేద్దాం. ప్రతి ఒక్కరం కళ్ళు మూసుకున్నట్లయితే దేవుని స్తుతిందాం, ప్రార్థన చేద్దాం. మహోన్నతుడా, మహాగణుడా, పరిశుద్ధుడా, శక్తిమంతుడా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నానయ్యా. అయ్యా, ఎన్నిక లేని మమ్మల్ని ఇలా బ్రతికించిన దేవా మీకు వందనాలు, వందనాలయ్యా. నీవు గొప్ప దేవుడవు, శక్తిమంతుడవు, ఎంతైనా నమ్మదగిన దేవుడవయ్యా. ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నానని వాగ్దానం చేస్తున్నా దేవా. అయ్యా, నీ రాకడ సూచనలు అనేకమైనవి జరుగుతూ ఉన్నాయి నాన్నా, నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నానయ్యా. ఇదిగో నీ వాక్యం విన్న నీ బిడ్డల్ని దర్శించమని అడుగుచున్నాను, పరిశుద్ధాత్మ శక్తితో నింపమని అడుగుచున్నానయ్యా. ఇదిగో నీ బిడ్డలు నాన్న పశ్చాత్తాపడుచుండగా అయ్యా నీ ఆత్మను వారి మీద కృమ్మరించమని అడుగుచున్నాను. ఏ ఒక్క బిడ్డను విడిచిపెట్టవద్దు నాన్న. కర్రవాష్యాల దర్రి కందర్రి బాబారా దర్రి బాబా, ఇప్పుడే నీ బిడ్డలు దర్శించమని అడుగుచున్నా, నీ ఆత్మతో అభిషేకించమని అడుగుచున్నా, నీ శక్తితో నింపమని అడుగుచున్నానయ్యా. ఎండిన ఎముకలు జీవము పోసిన శక్తి మంతుడానికి వందనాలు. కర్రవాష్యందర్రి బాబా అయ్యా ఎండిన జీవితాలు జీవిస్తున్న నీ బిడ్డల్లో అయ్యా యేసయ్యా, అయ్యా మృతమైపోయిన జీవితాలు జీవిస్తున్న నీ బిడ్డలు నీ ఆత్మను నింపమని అడుగుచున్నా, నీ శక్తితో నింపమని అడుగుచున్నానయ్యా, నీ బలముతో నింపమని అడుగుచున్నాను. నా ప్రియ నాన్న నీకు వందనాలు. నీవే సహాయం దయచేయమని అయ్యా, నీవు మహిమ పొందుకోమని అయ్యా, నీ రాకడ కొరకు మమ్మల్ని సిద్ధపరుస్తారని మమ్మల్ని అందరినీ మీ చేతులకు అప్పగించుకుంటూ యేసు నామములో అడిగి వేడుకొని చున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.